Hello, నమస్తే, అందరు బాగున్నారా? అందరికీ హ్యాపీ మదర్స్ డే. ఒక్కరోజు జరుపుకొని సాటిస్ఫై అయ్యేది కాదు మదర్స్ డే అంటే. ప్రతిరోజు జరుపుకున్నా కూడా మనకు ఆ సాటిస్ఫాక్షన్ రాదు. మదర్స్ చూపించే లవ్, మదర్స్ చూపించే సాక్రిఫైజెస్ అలాంటివి. మరి ఈ మదర్స్ డే రోజు మా ఇంట్లో ఎలా జరిగిందో మీకు కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే నేనే పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అందరు బిజీ బిజీగా ఉంటారులే అని పోస్ట్ చేయలేదు. ఈరోజు అబ్బుకి చాలా డేస్ తర్వాత హెడ్ బాత్ చేయించాను. మనోడికి ఆ భయం అయితే ఇంకా పోలేదు. వాడికి ఒక్కొక్కసారి భయంగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏం భయం ఉండదన్నమాట. అపరిచితునిలాగా బిహేవ్ చేస్తాడు తల స్నానం చేయమంటే. అండ్ యాజ్ యూజువల్ మన ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది కదా, అది కూడా మదర్స్ డే స్పెషల్ అంటే ఆబ్వియస్లీ మనకి చోలే కర్రీ ఉండాల్సిందే. మీకు మదర్స్ డే రోజు ఒక చిన్న టిప్ చెప్తాను. మీకు ఇష్టమైనవి తినాలి అంటే ఏదైనా కానీ మీరు ఇష్టంగా తినాలి అనుకుంటే దాని ముందు సాలడ్స్ పెట్టుకోండి. అవి తిన్న తర్వాతనే నెక్స్ట్ ఇష్టమైనది తినండి. దానివలన మీ పొట్ట ఫుల్గా ఉంటుంది అండ్ మీరు కూడా ఎక్కువగా తినారనమాట. అండ్ మనకి నచ్చింది తినే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అండ్ అదే నేను ఎప్పుడు ఫాలో అయ్యే టిప్. అభి ఎక్కడెక్కడ నేర్చుకుంటున్నాడో తెలియదు కానీ కొత్త కొత్త జెస్చర్స్ అన్నీ నేర్చుకుంటున్నాడు. అబ్బో మళ్ళీ మళ్ళీ అనవా?
Chef's kiss.
What does it mean?
Chef's kiss.
అబ్బో. అండ్ లాస్ట్ వీడియోలో మేము మ్యాంగోస్ తెప్పించుకున్నామని చెప్పాను కదా, ఇంక ఇదే మనకి లాస్ట్ మ్యాంగో. అసలు ఎంత టేస్టీగా ఉందంటే నాకు విపరీతమైన వేడి చేసింది అవన్నీ తినేసరికి.
పండు
మళ్ళీ పాడబ్బు.
పండు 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 ఎర్ర పండు ఆపిల్ దాని పేరు, ఏ రంగు రెండు పుచ్చి పండు పడింది తప్పుగేరు.
తర్వాత
నేను నేర్చుకోలేదు.
ఇలా స్టార్ట్ అయింది మదర్స్ డే. అండ్ బయటకు వచ్చి చూడగానే ఒక్క సెకండ్ మాకు డౌట్ వచ్చిందనమాట, ఏంటి నేను ఏదైనా ఫామ్లో ఉన్నానా లేకపోతే మా ఇంట్లోనే ఉన్నానా అని చెప్పేసి. ఎంత ఎల్లో కలర్ డాండిలియన్స్ అంటారు ఈ ఫ్లవర్స్ని, అంత మొత్తం చుట్టూ ఇవే ఉన్నాయి ఎల్లో ఎల్లోయిష్గా. నో, నేను పర్మిషన్ ఇయ్యను. First of all you are not allowed to eat biscuits, Maggi, samosa, gobi. నా జాకెట్ వేసుకెళ్తున్నావేనరా? నీ జాకెట్ ఏమైంది? సరే నాకు నచ్చేస్తా అండి ఏదన్నా, నాకు చెప్పి తెస్తే ఇంకా మేలు. బాయ్. ఏం కావాలి? నాకేం గిఫ్ట్ కావాలనుకుంటే నేను చెప్పాలా?
మరి నువ్వే చెప్తే మేము చెప్పినాక నువ్వు కష్టపడి ఏదో సెలెక్ట్ చేసుకొని వస్తాం ముగ్గురం కలిసి.
సరే పోయి తాపండి, ఏదో ఒకటిలే సర్ప్రైజ్ అయినట్టు యాక్షన్ చేస్తా. గో.
సర్ప్రైజెస్
చెప్తారా చెప్పరా ఏం తెచ్చారో?
నేను చెప్పాను, ఇక్కడ కూర్చుంటావు నువ్వు రాకుండా.
నీకు టైం అయింది అలారంకి, పో.
అబ్బుగాడు ఉన్నాడు ఇక్కడ.
అబ్బో చెప్పవా అబ్బు?
చెప్పలేను.
నీ కాలు తొక్కైనా పోతా. చెప్పు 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 చెప్పు, సీక్రెట్గా మాట్లాడుకుందాం. అబ్బు చెప్పు అబ్బు,
చెప్పలేను. చెప్పలేను.
చెప్పలేడు వాడు, బంధాల్లో ఇరుక్కుపోయినాడు.
చెప్పు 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 చెప్పు
చెప్పలేను చెప్పలేను చెప్పలేను.
నా కోసం.
నీకోసమే తెచ్చింది మీరు వాడికి సర్ప్రైజ్ అట్లా.
సర్ప్రైజ్ అంటే ఎలా ఉండాలి? ఏదర్ పూర్తిగా అన్నా చెప్పాలి, లేకపోతే అసలు ఏమీ చెప్పకూడదు. దాని గురించి చెప్పి చెప్పనట్టు నాతోనే నీకు సర్ప్రైజ్ తీసుకురావడానికి వెళ్తున్నామని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు అది చూడకూడదు అంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఈ డాడ్ అండ్ కిడ్స్ ముగ్గురు కలిసి షాప్కి వెళ్ళారనమాట, బజార్కి వెళ్ళారు. ఒక 3 to 4 shops వెతికారంట ఏవేవో గిఫ్ట్స్ కోసం. వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత బోల్డ్ అన్ని ఐడియాస్ వచ్చాయి. అందులో నా కోసం వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకున్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి గుర్తుపెట్టుకున్నారు. ఆ గుర్తుపెట్టుకున్నవి తీసుకొచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను అసలు expect చేయలేదు నిజం చెప్పాలంటే ఇలాంటివి తెస్తారు అని కూడా. నేను అనుకున్నాను యాజ్ యూజువల్ నాకు ప్లాంట్స్ అంటే ఇష్టం కాబట్టి ప్లాంట్స్ తీసుకొస్తారు అని చెప్పేసి. బట్ టు my surprise వాళ్ళు కొన్ని నాకు అవసరమైనవి తీసుకొచ్చారు. గిఫ్ట్స్ తీసుకొచ్చి దాచిపెట్టారనమాట. నేను ఎక్కడో వెతుక్కుంటున్నాను. ఏందబ్బు వాడు ఏదో చూసుకుంటున్నాడు. అబ్బో ఏముంది
ఇక్కడుందా లేదా
ఎక్కడుంది?
తెలియదు,
నాన్న నువ్వు చెప్పు, ఇక్కడుందా లేదా?
నేను మర్చిపోయాను.
ఇంకా అన్నీ చెప్తారు మీరు స్పెసిఫిక్గా.
సరే అయితే వద్దు. అలాంటప్పుడు మీరు రేపు తీసుకురావాల్సింది, ఈరోజు తెచ్చి.
సరేరా,
ఎక్కడుంది?
గరాజ్ డోర్ ఓపెన్ చేయి,
ఎంత ఏ సందులో పెట్టారు?
లైట్ ఆన్ చేయి, ఆ డోర్ ఓపెన్ చేయిపా.
ఆటోరా? ఎంత ఎంత పకడ్బందీగా పెట్టారా? I got this plant. Nice. Cat ready. I got my birthday gift. Mother's Day gift.
Close, అదే ఆఫ్ అవుతుంది.
Oh, that yeah. Happy. Thank you.
Happy Mother's Day.
Happy advance Mother's Day.
Thumbnail picture.
నా కోసం ఏం తీసుకొచ్చారు అంటే, ఇక్కడ పండు చూస్తుంది కదా, ఆ షూస్ తీసుకొచ్చారు. నాకు షూస్ పాడైపోయి చాలా రోజులు అయిపోయింది, కానీ వాటితోనే ఊరికే అలాగ మేనేజ్ చేస్తున్నాం, బయటికి వెళ్ళేది ఏం లేదులే అని. బట్ అది వాళ్ళ నాన్న బాగా అబ్జర్వ్ చేశారనమాట. అందుకని నేను ఎలాగో వెళ్తే కొనుక్కోను అని చెప్పేసి తనే తీసుకొచ్చారు. అండ్ పండుతో నేను ఒకసారి, నేను ఎక్కువ స్కిన్ కేర్ సెక్షన్లో పండుని కూడా అలా తీసుకుపోయి తిప్పుతూ ఉంటాను కదా, అప్పుడు తనతో చెప్పానమాట, నేను నాకు ఈ సీరం కావాలిరా కానీ ఇప్పుడు వద్దు అని చెప్పాను. సో పండు అది గుర్తుపెట్టుకొని నా కోసం, యాక్చువల్లీ సీరం కాదు, నేను టోనర్ గురించి వెతుకుతున్నాను. I'm from పండుకి టోనర్ అని తెలియదు, అందుకని ఆ సేమ్ బ్రాండ్లోనే సీరం అనుకొని సీరం తెచ్చింది. అండ్ అబ్బు ఏమో ప్లాంట్ తీసుకొని వచ్చాడు. ఇదే ఆ సీరం అనమాట. బట్ నేను సీరం గురించి అయితే సెర్చ్ చేయలేదు, టోనర్ గురించి కదా, అందుకే పండు పర్మిషన్తోనే సేమ్ ప్రైస్కే టోనర్ వస్తుంది కదా, అది తెచ్చుకోవచ్చు అని అన్నా అంటే ఎస్ అని చెప్పింది. తనకు నచ్చింది తెచ్చుకోమనింది. సో I mean నాకు నచ్చింది తెచ్చుకోమని చెప్పింది. సో అది కొంచెం ఎక్స్చేంజ్ చేసుకుందాము అని చెప్పేసి షాప్కి వెళ్తున్నాము. అండ్ షూస్ ఎక్కడ రిటర్న్ ఇస్తాను అని చెప్పేసి మా ఆయన ట్యాగ్స్ అన్నీ పీకేసి పక్కన పడేశాడు, ట్రాష్లో పడేశాడు. సో అన్ఫార్చునేట్లీ అది రిటర్న్ వేయలేకపోయాను. కానీ ఇంకా మళ్ళీ విన్నర్స్ షాప్కి వెళ్ళాము. మేము ముగ్గురమే కలిసి వెళ్తున్నాం అనమాట. మా ఆయన ఇండియన్ స్టోర్కి వెళ్ళి అక్కడ వేరే ఏదో తీసుకురావాల్సి ఉంటే అక్కడికి వెళ్ళారు. ఫస్ట్ పండు రాగానే తన కోసం అని డ్రెస్సులు చూస్తుంది. చూడండి, నా కోసం వచ్చి నేనేదో తీసుకుందామని వస్తే ఇక్కడ పండు మేడం మాత్రం తన కోసం డ్రెస్సులు చూస్తుంది. ఎప్పుడు ఈ బీజ్ వైట్ కలర్స్లోనే పడుతుంది ఎందుకో. అండ్ తను ఈ బీటీఎస్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళకి పెద్ద ఫ్యాన్. ఈ పర్పుల్ కలర్ బీటీఎస్ టీమ్ వీళ్ళకి ఎక్కువ, వీళ్ళ టీమ్కి ఫ్యాన్ అనమాట. అండ్ వాళ్ళ సాంగ్స్ అంటే కూడా చాలా ఇష్టం. అందుకే ఈ డ్రెస్, పర్పుల్ డ్రెస్ కూడా చాలా బాగా నచ్చిందంట. నాకు సర్ప్రైజెస్ అయితే ముందే వచ్చేసాయి, నేనే ఆగలేక అన్నీ తీసేసుకున్నాను. మరి మీకేం గిఫ్ట్స్ వచ్చాయి? I would love to know. మీకు ఏమొచ్చాయో నాకు కింద కామెంట్స్లో చెప్పండి. అంటే అవి హగ్స్ are kisses అయినా మీ కిడ్స్ నుంచి నాకు చెప్పండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంతకంటే ఏం హ్యాపీనెస్ ఉంటుంది చెప్పండి. అండ్ నా గురించి చెప్తున్నాను, నేను ఏదైనా షాపింగ్ చేయాలి ఆర్ నాకు నచ్చిన toner, serum, skin care things save కావాలన్నా కూడా నాకు ఇలాగ స్పెషల్ డేస్ అనేది రావాలి అని నేను ఎప్పుడూ కోరుకోను. బట్ నా పిల్లలు నాకు ప్రేమగా ఇచ్చారు కాబట్టి నేను వాటిని అస్సలు రిజెక్ట్ చేయలేను. వాళ్ళు ఏమి ఇచ్చుండకపోయినా కూడా వాళ్ళ మీద ఉండే లవ్ అయితే 100% కూడా తగ్గదు. బట్ ఇది వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే లవ్ ఈ రూపంగా నాకు ఎక్స్ప్రెస్ చేశారు. ఒక ప్లాంట్ ఇచ్చారు, ఒక గిఫ్ట్ ఇచ్చారు, సిరమ్ ఇచ్చారు అండ్ షూస్ ఇచ్చారు. అండ్ ఆ దేవునికి ఎప్పుడు గ్రేట్ఫుల్గా ఉంటాను ఇంత మంచి బ్యూటిఫుల్ అండ్ హెల్దీ బేబీస్ని ఇచ్చినందుకు. అండ్ ఈ ఈ మేము వెయిట్ చేస్తూ ఉన్నాము, మా ఆయన ఇంకా రాలేదు ఇండియన్ స్టోర్ నుంచి ఏమబ్బా అని చెప్పేసి. ఈ లోపల ఏవేవో అన్ని విండో షాపింగ్ చేస్తూ ఉన్నాము. ఇది బ్రేస్లెట్ ఆర్ చైన్ నాకు అర్థం కాలేదు, కానీ చాలా బాగా నచ్చింది. ఈవిల్ I ఉంది. ఈవిల్ I ఈ మధ్యకాలంలో ట్రెండ్ అయిపోయింది కదా, సేమ్ ఇక్కడ బ్రేస్లెట్స్ చాలా బాగున్నాయి. $25, $30 ఈ రేంజ్లోనే ఉన్నాయి. కానీ అన్నీ బాగున్నాయి. ఇక్కడ Winners is equal to TJ Maxx. మనకి యూఎస్ఏలో టీజే మ్యాక్స్ ఎలా ఉంటుంది, ఇక్కడ విన్నర్స్ అలాగుంది కెనడాలో. మొత్తానికి ఏదో ఒకలాగా విండో షాపింగ్ అయితే ఫినిష్ చేసాము. అలా ఫినిష్ చేసేటప్పుడు నాకు ఇక్కడ Tony Moly rice mask, sheet masks ఉంటాయి కదా, అవి దొరికాయండి. నేను ఎంత ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను, అవి మాత్రం తీసుకున్నాను. బట్ నాకు టోనర్ అయితే దొరకలేదు సాడ్లీ. బట్ నాకు ఇంకొక ఫేవరెట్ థింగ్ అయితే దొరికింది, అది తీసుకొని ఇంటికి వెళ్ళాను అనమాట. Why do you love Tadipatri? Tell me three reasons, please.
అమ్మమ్మ, మామయ్య, food.
Food. <laughs> Abu, do you have any specific reasons to love Tadipatri?
No. It's very peaceful.
And why do you love Adoni?
నానమ్మ, తాతయ్య.
హలో, ఇట్లా ఇంకా ఒక్కొక్కరిని చెప్పుకుంటుంటే అవి రీజన్స్ కావు.
సరే.
ఓకే, మన family, apart our family.
Oh, shoot, your hand is bleeding.
Family ఒక రీజన్ ఆబ్వియస్లీ.
అక్కడ కూడా ఫుడ్ బాగుంటుంది.
ఫుడ్.
ఇంకా
నేను చెప్పమంటావా?
We can have fun time with our relatives.
Tadipatri నేను చెప్పమంటావా?
చెప్పు.
యా.
ఒకటి మా అత్త ఒకటి, సరేనా? ఫ్యామిలీ అనుకో ఫస్ట్.
Obviously family.
అదంలో తాడిపత్రిలో ఫ్యామిలీ ఫస్ట్ రీజన్ ఎత్తేసి, సెకండ్ సెట్టి దోశ.
Set.
Third, three reasons please.
థర్డ్ది సాయంత్రం పూట సెట్టి బజ్జీలు. పొద్దున
సెట్టి దోశ, సెట్టి బజ్జీలతో బతికేస్తావు నువ్వు.
బతికేస్తావు అంతే తాడిపత్రిలో.
సో మేము ఎప్పుడు ఇలా ఆలోచిస్తూనే ఉంటాం అనమాట, అక్కడ ఏం ఫుడ్ బాగుంటుంది, ఇక్కడ ఏం ఫుడ్ బాగుంటుంది. <laughs> మెయిన్గా ఇండియా వచ్చేదైతేనే ఆ రీజన్స్ కోసమే కదా, ఫుడ్ కోసం. అంటే ఫ్యామిలీ అఫ్ కోర్స్, ఇంకా మనం అది ఆ రీజన్ మన నుంచి ఎలాగో విడదీయలేం, కానీ నెక్స్ట్ వచ్చేది ఫుడ్ కోసమే. అంటే ఆ ఫుడ్ని మిస్ అవుతాం. ఇక్కడ దొరకదని కాదు, ఇక్కడ కూడా చాలా హెల్తీగా, I mean చాలా టేస్టీ ఫుడ్డే దొరుకుతుంది. బట్ స్టిల్ ఇండియా ఇండియానే ఫుడ్ విషయంలో. ఇంకా మదర్స్ డే రోజు అయితే స్పెషల్స్ ఏం చేసుకున్నామంటే మసాలా పూరి చేసుకున్నాం, పొద్దున్న ఇడ్లీ సాంబార్ చేసుకున్నాము. అండ్ మీరు మధ్యాహ్నం కూడా చూసే ఉంటారు, చపాతీ చేసుకున్నాం, చపాతీ చోలే కర్రీ. అన్నీ నా ఫేవరెట్ ఐటమ్స్ అనమాట. ఈరోజు మా ఆయన అడిగారు, నీ ఫేవరెట్ ఐటమ్స్ ఏంటి చెప్, I mean నాకు తెలుసు కదా నేను అవన్నీ చేస్తాను, నువ్వు సైలెంట్గా కూర్చొని తిను అని చెప్పారు. And then we played sequence. ఇది ఒక 1 అవర్ పాటు బాగా టైం పాస్ అయింది. అభికి మధ్యలోనే బోర్ కొట్టేసింది, కానీ మేము ముగ్గురం ఆడుతూనే ఉన్నాము. చాలా బాగా అనిపిస్తుంది ఈ గేము. అండ్ ఈరోజు సాంబార్ కదా, మన వాళ్ళకి సాంబార్ అంత ఎక్కదండి, ఎందుకో తెలియదు వీళ్ళకి సాంబార్ అంత ఎక్కువ నచ్చదనమాట. అందుకే ఇంకా నేనే కలిపి పెడుతున్నాను వీళ్ళకి. సాంబార్లోకి పికిల్ వేసి పక్కన అప్పడాలు ఉంటే చాలా ఎక్కువ నచ్చుతుంది, అంటే బాగా ఇష్టం అనమాట. అది కూడా నిమ్మకాయ పికిల్ మంచి కాంబినేషన్. అండ్ కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అది వాళ్ళంతట వాళ్ళు పెడితే ఆ టేస్ట్ వాళ్ళకి తెలియదు, అండ్ సరిగా తినరు కూడా తినరు. అలా అదే ఇలా కలిపి పెట్టాము అంటే ఇష్టంగా తింటారు, ఎంత పెడుతున్నామో తెలియకుండానే తినేస్తూ ఉంటారనమాట. సాంబార్లో ఎక్కువ వెజిటేబుల్స్ వేస్తాం కదా, అందుకని నచ్చదు.
క్రంచీగా ఉంటే నచ్చుతాయి వెజిటేబుల్స్. అవి బాయిల్ చేస్తే మెత్తగా అవుతాయి కదా, అందుకోసమని ఇలాగ మనం కలిపి పెడితే మాత్రం వాళ్ళకి అవన్నీ కూరగాయలు అవన్నీ ఏం తెలియకుండానే పెడతాం కాబట్టి తినేస్తారు.
ఇంట్లో
ఇప్పుడు సాంబార్ చేసినా కానీ నేను కానీ ఎదర్ వాళ్ళ నాన్నకి కానీ ఖచ్చితంగా కలిపే పెడతాం. వాళ్ళ చేతులతో వాళ్ళని అస్సలు తిననీయము. అండ్ వాళ్ళు కూడా అడుగుతారు మీరు పెడతారా అని. సో ఈ విధంగా వీళ్ళకి డిన్నర్ కూడా చేసేసాను ఈరోజు సక్సెస్ఫుల్గా. మంచి మంచి రెసిపీస్తో డిన్నర్, లంచ్ అన్నీ అయిపోయాయి. నేనైతే 6:30 7 లోపలే డిన్నర్ ఫినిష్ చేసేస్తాను. తర్వాత కొంచెం వాకింగ్ చేశానండి. ఇప్పుడు యుఎస్ అండ్ కెనడాలో అరోరా లైట్స్ కనిపిస్తాయంట. సో ఈ బిల్డింగ్ మీద పర్పుల్గా కనిపిస్తే ఆ లైట్స్ అవేనేమో అనుకున్నాను నేను, బట్ I'm not sure అవో కాదో తెలీదు. మా ఏరియాలో అంత కనిపించవంట. వీళ్ళిద్దరు కలిపి విన్నర్స్కి వెళ్ళాం కదా, అక్కడ నేనేం కొనుక్కోకపోయినా వీళ్ళిద్దరు ఈ లిప్ బామ్స్ కొన్నారనమాట. కొరియన్ లిప్ బామ్స్. ఈ మధ్యన Korean skin care lip balms ఇవన్నీ బాగా ట్రెండ్ అయిపోతున్నాయి. సో అవే లిప్ బామ్స్ ఎక్కువ అన్ని స్టోర్స్లో ఎక్కువ ఉన్నాయన్నమాట. అన్ని కొరియన్ స్కిన్ కేర్కి సంబంధించినవి. నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నేను ఒక ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాను, నాకు చాలా చాలా నచ్చింది. అది నేను త్వరలో రివ్యూ షేర్ చేస్తాను. నేను కొన్నదే అనమాట అది. కొరియన్ స్కిన్ కేర్లో ఒక బ్రాండ్ది. ఆల్రెడీ ఇదివరకు కూడా చెప్పాను కదా. ఆ తర్వాత ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే బాడీ బాగా వేడి చేసింది మామిడి పళ్ళు తిని అని చెప్పాను కదా, అందుకే సబ్జా సీడ్స్ వాటర్ కలుపుకొని తాగుతున్నాను రోజు ఒక 2-3 డేస్ నుంచి. ఇది న్యాచురల్ కూలెంట్గా పనిచేస్తుంది కాబట్టి. హోప్ మీ అందరికీ ఈ మదర్స్ డే వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so so much for watching. Have a good day. Bye.